తెలుగు రాష్ట్రాల్లో వైసీపీ, బీఆర్ఎస్ పార్టీలిది ఒకే రకమైన కథ. అధికార పార్టీలుగా ఓ వెలుగు వెలిగి అనూహ్యంగా ప్రతిపక్ష పార్టీలోనికి జారుకున్నాయి. బీఆర్ఎస్ కంటే వైసీపీ ఘోరమైన పరాజయం చవిచూడడంతో ఆ పార్టీ నేతలు వైసీపీకి గుడ్ బై చెప్తున్నారు. ఇంకొంతమంది రాజకీయ సన్యాసం ప్రకటించారు. బీఆర్ఎస్లో ఇంచుమించుగా ఇదే రకమైన పరిస్థితి నెలకొన్నా ఆ పార్టీ ఓటమి నుంచి పాఠాలను నేర్చుకోవాలని తపిస్తుంది. వైసీపీ మాత్రం అలాంటి ప్రయత్నాలు చేయకపోవడం ఆ పార్టీ కేడర్ను నిరాశకు గురిచేస్తుంది. బీఆర్ఎస్ ఫినిక్స్లా మళ్లీ లేస్తుందని కేటీఆర్ పదే పదే చెప్తున్నారు. అయినా కొంతమంది నేతలు మాత్రం కారు దిగుతుండడంతో వచ్చే ఐదేళ్ల నాటికి బీఆర్ఎస్కు గట్టు పరిస్థితులు తప్పేలా లేవనే అభిప్రాయం వినిపిస్తుంది. దీంతో ఈ పరిస్థితి నుండి బయటపడేందుకు డీఎంకేలు స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని కేటీఆర్ సారథ్యంలో తమిళనాడు వెళ్తున్నారు. అనేక సార్లు ఓటమి ఫలించిన చిత్తు చిత్తుగా ఓడిన డీఎంకే మళ్లీ ఎలా నిలదొక్కగలిగింది అనేది తెలుసుకునేందుకు తమిళనాడు వెళ్తున్నారు. ఇలా బీఆర్ఎస్ను పటిష్టం చేసేందుకు ఆ పార్టీ ప్రయత్నం చేస్తుంది. కానీ ఇంచుమించుగా ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటున్న వైసీపీ మాత్రం నిద్రా వ్యవస్థలో ఉన్నట్లే కనిపిస్తుంది. నేతలు వరుసగా పార్టీని వీడుతున్నారు. క్యాడర్ కూడా ఆందోళనలో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీకి అండగా నిలబడవలసిన నాయకుడు ప్యారిస్ వెళ్తారా అని వైసీపీలో అసహనం వ్యక్తమవుతుంది. కనీసం బీఆర్ఎస్ తరహాలోనా వైసీపీ బలోపేతం చేసేందుకు చర్యలు తీసుకోవడం లేదంటే వైసీపీ ఉనికిపై జగన్ ఆశలు వదిలేసుకుంటున్నారా అని గుసగుసలు వినిపిస్తున్నాయి.